ఒక్కొక్క రైతు ఖాతాలో 20,000 రూపాయలు జమ. అన్నదాత సుఖీభవ పథకానికి అమలుకు డేట్ ఫిక్స్ అయితే చేశారు. ఇందులో ఎవరు అర్హులు, దీనికి ఏమేమి పత్రాలు అవసరం అవుతాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రభుత్వం ఏటా 20,000 రూపాయలు అర్హులైన రైతులకు రాష్ట్రంలోని వ్యవసాయ వర్గానికి పెట్టుబడి సాయం అందించాలనే లక్ష్యంతో ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారు. ఈ పథకం యొక్క ముఖ్య స్థితి ఏంటి అంటే, నిబద్ధత ఉన్నప్పటికీ అన్నదాత సుఖీభవ పథకం అమలుకు సంబంధించి ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు తమ వ్యవసాయ పెట్టుబడుల కోసం ఈ ఆర్థిక సహాయంపై ఆధారపడినందున వాగ్దానం చేసిన నిధుల పంపిణీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ పథకంపై అనిశ్చిత నెలకొనడంతో నిధులు ఎప్పటిలోగా విడుదల అవుతాయి, ఈ ప్రక్రియను ఎలా నిర్వహిస్తారనే దానిపై స్పష్టమైన సమాచారం లేకపోవడంతో రైతు వర్గాల్లో ఆందోళన అయితే నెలకొంది. ఈ పథకం ఎప్పుడు అమలు చేయబడుతుందనే దానిపై ఖచ్చితమైన సమాచారం లేనప్పటికీ రాబోయే పండుగ సీజన్లో, అంటే బహుశా ఆ దసరా లేదా దీపావళి సమయంలో ప్రభుత్వ నిధుల పంపిణీ ప్రకటించినప్పటి నుంచి ఊహాగానాలు అయితే ఉన్నాయి. ఈ సమయం వ్యవసాయ చక్రానికి అనుగుణంగా ఉంటుంది. రైతులు తదుపరి నాటడం సీజన్కు, అంటే వరి నాట్లకు సీజన్కు సిద్ధమవుతున్నప్పుడు వారికి చాలా అవసరమైన ఉపశమనాన్ని కలిగిస్తుందని అయితే అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి కావాల్సిన ఆంధ్రప్రదేశ్లోని రైతులు ప్రభుత్వం తమ హామీని నెరవేర్చి 20,000 రూపాయల వార్షిక సహాయం అధికారిక ప్రకటన వెలువడే వరకు వ్యవసాయ సంఘం తమ జీవనోపాధిని కొనసాగించడానికి సకాలంలో మద్దతు కోసం ఆశతో అనిశ్చితిని ఎదుర్కొంటుందని అయితే చెప్తున్నారు. సో ఇది ఈ దసరా దీపావళికి అమలైనట్లయితే, అంటే అమలు చేసే సూచన అయితే కనబడుతుంది. ఆ దీపావళి తర్వాత నుంచి ఎవరైతే అంటే వరి నాటుకునే సమయం వచ్చే వరకు ప్రతి రైతుకు 20,000 రూపాయల ఆర్థిక సాయం ఇవ్వనుంది మన ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వం. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ చేసి ఈ వీడియోను ఇతరులకైతే షేర్ చేయండి.